వరంగల్ తూర్పు నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర అటవీ దేవాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండ సురేఖ పుట్టినరోజు వేడుకలు జిల్లా కాంగ్రెస్ PCC కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో లేబర్ కాలనీ మదర్ తెరిసా మానసిక వికలాంగుల ఆశ్రమంలో కేక్ కట్ చేసి వికలాంగులకు అల్పాహారం అందించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ PCC కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఒక సాధారణ ఎంపీటీసీ, ఎంపీపీగా తన రాజకీయ ప్రస్తావనను మొదలుపెట్టిన నాటి నుండి నేటి తెలంగాణ రాష్ట్ర మంత్రి స్థాయికి ఎదిగిన మంత్రి కొండ సురేఖ ఏ స్థాయిలో ఉన్నా నిత్యం ప్రజల కోసం పరితపించే ప్రజల మనిషిగా కొండ సురేఖ ఎల్లప్పుడూ సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఆ దేవుడు ప్రసాదించాలని కొండ సురేఖ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
అదే నువ్వు చేసినావు కదా.
సెలవు ఉంటే పెట్టుకోవడానికి అంతే వాళ్ళు గుర్తుగా
You are taking video now.
ఉంటే గుర్తు పెట్టుకోవడానికి ఎలా పంపం మేము. ఇంకొకరి చిన్న అటే చూడండి, చిన్న అటే చూసుకుంటే.
తూర్పు నియోజకవర్గ శాసనసభ్యురాలు, మా అందరి గౌరవనీయులైన ప్రియతమ నేత కొండా సురేఖ మేడం గారి పుట్టినరోజు సందర్భంగా వారు రాష్ట్రంలో అటవీ పర్యావరణ మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖగా మంత్రివర్యులుగా రాష్ట్రంలో ప్రజలందరికీ సేవలు అందిస్తూ మరియు తూర్పు నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమంలో వాళ్ళు సేవలు అందిస్తున్న క్రమంలో వారు ఆయుర ఆరోగ్యాలతోని చల్లగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆనందోత్సాహాలతోని కాంగ్రెస్ శ్రేణులమందరం కూడా ఈరోజు మదర్ తెరిసా మానసిక వికలాంగుల ఆశ్రమంలో వారికి బ్రేక్ఫాస్ట్ అందజేయడం జరిగింది. అలాగే మేడం పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. వారు అహర్నిశలు ప్రజాసేవలో ఉన్నందున వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఆనందాలతో ప్రజాభివృద్ధి కోసం పాటుపడే విధంగా వారికి ఆరోగ్యం అన్నీ కూడా సహకరించే విధంగా దేవుడు ఆశీర్వదించాలని వారి పుట్టినరోజు వేడుకలు ఒక పండుగ రూపంలో మేము ఆనందోత్సాహాలతో జరుపుకోవడం జరిగింది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.